ముందే ఉంది కదా హిందూ మతం. చరిత్ర ఏం చెప్తుంది? హిందూ మతం అనేది మనకు తెలిసి మనకున్నటువంటి చరిత్ర ఆనవాళ్ళ ప్రకారం దాదాపు 5000 సంవత్సరాలు అయింది హిందూ అనే పదం పుట్టి, హిందూ మతం పుట్టి. నీ పార్టీ పుట్టింది ఎప్పుడు? ఎప్పుడు నీ పార్టీ బీజేపీ పుట్టింది 100 ఏళ్ళు కాలేదు, నీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పుట్టింది 100 ఏళ్ళు. మరి 5000 సంవత్సరాల నుంచి ఉంది కదా, 5000 సంవత్సరాల నుంచి హిందూ మతం ఉందా లేదా? రాముడు ఎప్పుడు వచ్చాడు? జై శ్రీరామ్, మేము లేకపోతే హిందువులకు రక్షణ లేదంటారు. నువ్వు లేనప్పుడు బ్రిటిష్ వాడు 300 ఏళ్ళు పరిపాలన చేశాడు, దాదాపు 250 సంవత్సరాలు. ముస్లింలు 300 సంవత్సరాలు పరిపాలన చేశారు. హిందువులకి ఏమన్నా అయిందా? అవలేదు కదా, అవలేదు కదా. మేము ఉంటేనే హిందువులకు రక్షణ, మేము ఉంటేనే రాముడికి రక్షణ, రాముడి కోసమే మేము. నువ్వు లేనప్పుడే రాముడు ఉన్నాడు కదా. రామరాజ్యం అంటే అర్థం ఏంటి? కులాల మతాలు ఏవైనా అందరూ రామరాజ్యం అనేది అందరికీ తిండి, అందరికి ఇల్లు, అంత సుఖవంతమైన జీవితాలు గడిపేదాన్ని రామరాజ్యం అంటారు. మరి ఉందా అది? ఆ రామరాజ్యం ఉందా ఇప్పుడు? లేదు. అంటే నువ్వు చేస్తున్నది ఏంటంటే ఈ పేరు చెప్పుకుని మీరు ఓట్లు తీసుకుంటున్నారు. ఇవాళ మనం బొట్టు, కట్టు, పెళ్ళి, సాంప్రదాయాలు కమ్యూనిస్టులు అయినా కూడా మనం ఖచ్చితంగా ఇట్లా ఉండాలి, కమ్యూనిస్ట్ అంటే అన్నీ వద్దని ఎప్పుడు చెప్పం. మనం ఈ దేశ సాంప్రదాయాలను గౌరవిస్తాం. మీరు ఉద్దేశం తెలుసుకుని, కమ్యూనిజాన్ని తెలుసుకుని, అర్థం చేసుకుని ఇది నిజంగా దేవుడు లేకపోతే దెయ్యమా లేకపోతే ఇంకో మంచా చెడా అనేది సైన్స్ని అర్థం చేసుకుని, సైన్స్ని మీరు గుర్తించుకుని దాన్ని బట్టి మామూలు ఆచారం ప్రకారం ఇప్పుడు నేను కూడా కొబ్బరికాయ కొడతాను. దానివల్ల ఏమిటంటే అదొక సెంటిమెంట్, సాంప్రదాయం కింద గౌరవించాం. అయితే సైన్స్ ఏం చెప్తుంది? అందరం ఒకటే. సైన్స్ ఏం చెప్తుంది? ఆఫ్రికాలో పుట్టినవాడైనా, అమెరికాలో పుట్టినవాడైనా, ఇండియాలో పుట్టినవాడైనా మన ఆదిమ మనిషి ఒక్కడే. ఆఫ్రికాలో మొదటివాడు పుట్టాడు, మీకు తెలుసో తెలవదు. ఇప్పుడు అమెరికాలో ఉండేవాడు రక్తం మన రక్తం కలుస్తుంది. నల్లగా ఉంటాడు ఆఫ్రికా వాడు, మనం నల్లటాడు కానీ మనకంటే నల్లటాడు. ఆ నల్లటాడు రక్తం ఈ కొద్దిగా నల్లటాళమైన మన రక్తం కలుస్తుంది. తెల్లవాళ్ళ రక్తం మనది కలుస్తుంది. తెల్లవాడు నల్లవాడు అంటే ఆ దేశవాడు ఈ దేశవాడు పెళ్లి చేసుకున్నా పిల్లలు పుడతారు. అంటే ఏంటి అర్థం ఏంటి? అందరం ఒకటే, అందరి ఒంట్లో ఉండేది ఒకటే. కానీ వాళ్ళు చెప్పేది ఈ సమాజాన్ని విడగొడుతున్నారు, సమాజాన్ని విడగొడుతున్నారు. ఇప్పుడు మనం మన సాంప్రదాయాలు, మనమేమి కమ్యూనిస్టులు ఎప్పుడు సాంప్రదాయాల్ని వద్దని చెప్పము, లేదా సామరస్యంగా ఉండమని చెప్తాం, అన్నదమ్ముల్లా కలిసి ఉండమని చెప్తాం. నువ్వు ఈ మతం నీ విశ్వాసం, మన రాజ్యాంగం ఏం చెప్తుంది? పరమతాన్ని సహనంతో ఆదరించండి.
ఆ మతాన్ని గౌరవించు, నీ మతాన్ని వాళ్ళు గౌరవిస్తారు. క్రిస్టియన్ మతాన్ని గౌరవించు, ముస్లిం మతాన్ని గౌరవించు, హిందూ మతాన్ని గౌరవించు. హిందూ మతంలో పలు శాఖలు ఉన్నాయి. శైవం, వైష్ణవం, కృష్ణ భక్తులు, రామ భక్తులు, ఇంకా మనం చూస్తూ ఉంటాం కదా మతాలు. హిందూ మతంలోనే చాలామంది వీరశైవులు, ఎవరు మన ఇది స్వాములు, అయ్యప్పలు, మన చిన్నజీయర్ స్వాములు, వాళ్ళే వైష్ణవులు. ఇంకా శివుడికి సంబంధించిన స్వాములు ఉంటారు. చంపుకునేవాళ్ళు ఒకప్పుడు. అది గౌరవించు, ఇది గౌరవించు. రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఏ మతం లేనాడు కూడా గౌరవించు, ఏ దేవుడు లేనాడు కూడా గౌరవించు. ఇస్తాం. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు తమ ఓట్ల కోసం, తమ సీట్ల కోసం, తమ స్వార్థం కోసం, తమ నాయకత్వం కోసం ఆ విధంగా దేవుణ్ణి బలి పెడుతున్నారు. దేవుణ్ణి పూజించట్లేదు వాళ్ళు. దేవుడిని బలిపెట్టి దేవుడి పేరుతో దేవుడిని రక్తాశ్రువులతో బంధించి రక్తాభిషేకం చేస్తూ ఆ రక్తాభిషేకంలో వీళ్ళు పదవి అనేటువంటి స్వార్థంతో కుర్చీలు ఎక్కుతున్నారు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి పాలకుల చరిత్ర. ఇది దానికి భిన్నంగా ఉన్నటువంటి చరిత్ర మనది కమ్యూనిస్టులుగా. అందుకని మనం కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నాం. ఏమిస్తావు నువ్వంటే ప్రేమను పంచుతాం. కమ్యూనిస్ట్ అనే ప్రతి ఒక్కడికి ఉండేది గుణం ఏంటంటే జాలి. ప్రతి ఒక్కడికి ఉండేటువంటి గుణం ఏంటంటే కరుణ, ప్రేమ, పక్కవాడికి సాయం చేయటం, ఏదైనా అన్యాయం జరిగితే ఎదిరించటం. ఇది కమ్యూనిస్టుకి తెలిసినటువంటి విద్య. అందుకని మాకేం స్వార్థం లేదు. స్వార్థం కావాలనుకుంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలు మారితే ఏదో పదవిలో పోతారు. ఆ పదవి అశాశ్వతం. మంత్రి పదవులు రాగలుగుతాయి. దేశ ప్రధానులు అవ్వగలిగిన శక్తివంతులు ఉన్నారు కమ్యూనిస్టుల్లో. రాష్ట్ర ముఖ్యమంత్రులు అవ్వగలిగిన శక్తివంతులు ఉన్నారు కమ్యూనిస్టుల్లో. అసెంబ్లీలో చూస్తూ ఉంటాం, అందరూ మన మంత్రులు కూడా ఉన్నారు చాలామంది. ఆ మంత్రుల కంటే, ముఖ్యమంత్రుల కంటే కూడా అత్యంత సమర్థవంతంగా పనిచేసిన మన శాసనసభ్యులు చాలామంది ఉన్నారు. కానీ కమ్యూనిస్ట్ పార్టీని వదలలేదు, ఎర్ర జెండాను వదలలేదు, నమ్మిన సిద్ధాంతాన్ని వదలలేదు. ఎందుకనంటే ఈ సిద్ధాంతంలో న్యాయం ఉంది, ఈ సిద్ధాంతంలో ధర్మం ఉంది, ఈ సిద్ధాంతంలో ప్రేమ ఉంది, ఈ సిద్ధాంతంలో తోటి మనిషిని మన పిల్లలు, మన కుటుంబాన్ని భావించేటువంటి ధర్మ గుణం ఉంది. ఇది నమ్మిన ప్రతి ఒక్కడు కమ్యూనిస్ట్గానే ఉంటాడు. అందుకని కమ్యూనిజానికి మరణం లేదు. మరి ఎంతకాలం ఎట్లా? ఏదో ఒక రోజు వస్తుంది, ఏదో ఒక రోజు రాక తప్పదు. చాలా దేశాల్లో మార్పు వచ్చేస్తుంది, చాలా దేశాల్లో కమ్యూనిస్టులు అధికారంలోకి వస్తున్నారు.
చాలా దేశాల్లో. ఇక్కడ ఏంటంటే అన్ని పార్టీలు ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టుగా డబ్బు చాలా ఉన్నాయి, చాలా రుగ్మతలు ఉన్నాయి. ఏదో ఒక రోజు జనంలో మార్పు వస్తుంది. ఇప్పుడు కూడా నేను మీకు చెప్పాలంటే కార్మికులుగా లెక్క తీసుకుంటే మనమే ఎక్కువ ఉంటాం ఈ దేశంలో. ఏఐటీసీఓ, ఏసీఐటీనో లేకపోతే ఇంకా ఆ కార్మిక వర్గం అంతా మన ఓట్లు మనకు వేస్తే చాలు. నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నా, రేపు మా ఇందాక రవీంద్రాచారి, యాదిరెడ్డి స్ట్రాంగ్గా చెప్పారు, రేపు పోటీ చేయాలి మా జంగయ్య గారు చేస్తారు, మీరేం చేస్తారని నేను అడుగుతున్నా. ఇక్కడ మంచి ఉత్సాహంగా ఉన్నారు, మీరేం చేస్తారని నేను అడుగుతున్నా. ఓట్లు వేస్తారు, మీరే వేస్తారా, వేపిస్తారా? డబ్బులు డబ్బులు అది ఎందుకనంటే మనకు వచ్చిన దురవస్థ, ఈ వ్యవస్థలో ఉన్న దురవస్థ ఏంటంటే మన వాళ్ళే మనం గెలవం కదా, ఎవరికైనా వేస్తారు. నువ్వు గెలిస్తే ఏంటి, గెలవకపోతే ఏంటి? తల్లిదండ్రులు పిల్లలు జబ్బు చేసింది వాడు ఓపిక లేదని వదిలేస్తారా? రైతు వ్యవసాయ భూమిని వదిలేస్తారా? మరి నువ్వు లేకపోతే అసలు ప్రశ్నించేవాడు ఎవడు? కమ్యూనిస్టులు లేకపోతే ఇప్పుడు ఇన్ని భూ పోరాటాలు చెప్పారు కదా, ఇక్కడ సురవరం కాలనీ ఉంది, ఎవరైతే ఇచ్చారు? అబ్దుల్లాపూర్ మెట్లో మొన్న వేల మందికి మన వాళ్ళు మన పార్టీ ఆధ్వర్యంలో మన రవీంద్రాచారి, యాదిరెడ్డి, ఇంకా మన టీం అందరూ కలిసి దాదాపు 10,000 మందికి ఇల్లు వేయించారు. 10,000 మందికి ఎవరు వేయించారు? నేను, మా పల్లా గారు కూడా వెళ్ళాం, మా మీద కూడా కేసులు ఉన్నాయి. చేవెళ్లలో మన జంగయ్య గారు, ఇంకా మన నాయకులు, అక్కడ ఉన్న నాయకులు రామస్వామి, ప్రభులింగం, ఇంకా వాళ్ళందరూ ఆడు కూడా దాదాపు ఒక 1000 మందికి ఇల్లు వేయించారు. వరంగల్లో అప్పుడు సంగతి కాదు, ఇప్పుడు సంగతి చెప్తున్నాను నేను. వరంగల్లో కూడా దాదాపు 10-12 వేల మంది ఇల్లు వేయించారు ఇప్పుడు కూడా. ఇవన్నీ ఎవరు చేపిస్తారు నేను అడుగుతున్నా. రోడ్డు మీద ఆటో నడిపేవాడి కోసం ఎవరు పోరాటం చేయాలి?